త్వరలో జరగనున్న 2024 సార్వత్రిక ఎన్నికల పోలింగ్ ప్రక్రియపై ఎన్నికల అధికారులు పూర్తి అవగాహన కలిగి సమర్థవంతంగా విధులు నిర్వహించాలని జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ ఎం హరినారాయణ పేర్కొన్నారు. కలెక్టరేట్లోని తిక్కన ప్రాంగణంలో ఎన్నికల రిటర్నింగ్ అధికారులు నియోజకవర్గ స్థాయి మాస్టర్ ట్రైనర్లకు 2 రోజుల పాటు నిర్వహించనున్న శిక్షణ కార్యక్రమంలో కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పొరపాటు జరిగిన తర్వాత సరిదిద్దుకోవడం కంటే పొరపాటే జరగకుండా ముందుగానే పూర్తిగా అర్థం చేసుకుని పొరపాట్లను జరగకుండా చూడటమే ఎన్నికల పోలింగ్ విధుల్లో అతి ప్రధానమైన బాధ్యతగా కలెక్టర్ చెప్పారు. రాజ్యాంగం ప్రసాదించిన ఓటు హక్కును అర్హులైన ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని, లోటుపాట్లు లేకుండా ఎన్నికలకు సిద్ధం కావాలని ఎన్నికల అధికారులకు సూచించారు.
సార్వత్రిక ఉందో దానికి సంబంధించి ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ప్రతి ఒక్క కాన్స్టిట్యుయెన్సీకి ముందుగానే ALMTs, assembly level master trainers, assembly constituency level master ట్రైనర్స్ని identify చేస్తూ ఈరోజు రేపు ఆ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ లెవెల్ మాస్టర్ ట్రైనర్స్కి శిక్షణ కార్యం ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే మనకు ఫస్ట్ సెషన్ ఉందో ఈ పిఓస్ అండ్ ఏపీఓస్కి సంబంధించినటువంటి ఫంక్షన్స్ మీద ఏదైతే ఫస్ట్ సెషన్ ఉందో ఆ సెషన్ని ఆ రోజు అందరినీ కూడా పాల్గొనమని చెప్పడం జరిగింది. And nodal officers, election conduct చేసే నోడల్ ఆఫీసర్స్ వచ్చేసి ఈ ఎలక్షన్ వ్యవస్థ మీద ఒక పూర్తి పట్టు వస్తుందనే ఒక ఉద్దేశంతో నోడల్ ఆఫీసర్స్ని 2 రోజు శిక్షణ కార్యక్రమం కూడా అటెండ్ చేయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం ఈరోజు ఈ యొక్క ట్రైనింగ్ సెషన్ ఏదైతే ఉందో ఈ ట్రైనింగ్ సెషన్ని ఇక్కడ ప్రారంభిస్తున్నాము. చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్, సక్రమంగా మనం ట్రైన్ చేస్తూ వాళ్ళకు very very important role in life. Full sincerity మీకు and start the session.
So collector గారు చెప్పినట్లుగా మనం ఆల్రెడీ ఎన్నో ఎలక్షన్స్ చేశాము. సో ఆ కాన్ఫిడెన్స్ తోటి మనం చేయగలం అనుకుంటే చాలా తప్పులు జరిగేటువంటి అవకాశం ఉంది. మీరు గతంలో ఏఎల్ఎంటీస్ చేసిన వాళ్ళు హ్యాండ్ రైజ్ చేయండి. ఇప్పుడు కొత్తగా ఏఎల్ఎంటీగా వచ్చిన వాళ్ళు. సో ప్రీవియస్ ఎలక్షన్ మనం చేశామనేటువంటి ధీమాతోటి మనం ఉండటానికి వీల్లేదు. ఎందుకంటే నాకు కూడా ఇది 7th general election, 7వ జనరల్ ఎలక్షన్ నేను ఇప్పుడు చేస్తూ ఉన్నాను. కానీ లాట్ ఆఫ్ డిఫరెన్సెస్ వచ్చినాయి ప్రతి ఎలక్షన్ కూడా. 2014లో ఈవీఎం మీద మనం ఎలక్షన్ చేసినప్పుడు అప్పుడు వీవీప్యాట్ లేదు, ఓన్లీ M1 M2 machines మాత్రమే మనం వాడటం జరిగింది.
2019లో M3 EVM తీసుకుని వచ్చారు. అదేవిధంగా మీ అందరికీ తెలుసు వీవీప్యాట్ కూడా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఇప్పుడు అగైన్ మళ్ళీ మనకి M3 EVM తోటి సీలింగ్ ప్యాటర్న్ అంతా కూడా మార్పు చేయడం జరిగింది. సో ఇట్లాంటి చేంజెస్ అన్నీ ఉన్నాయి కాబట్టి మీరు ప్రతి ఒక్క ఐటమ్ కూడా చాలా జాగ్రత్తగా, జనరల్గా ఏదో ఒక రివ్యూకి అటెండ్ అయినట్టుగా మీరు క్యాజువల్గా ఉండాలంటే మాత్రం చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి వస్తుంది. ప్రతి పాయింట్ వాల్యుబుల్. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఒక్కొక్క సెషన్ కంప్లీట్ అయిన తర్వాత నేను హ్యాండ్ రైజ్ చేయండి, డౌట్ అడగండి, డౌట్ క్లారిఫై చేస్తాను. చేయలేకపోతే నేను రిఫర్ చేసి కూడా నేను చేస్తాను. సో మధ్య మధ్యలో ఆ డౌట్స్ అడగకుండా ఒక్కొక్క సెషన్ కంప్లీట్ అయిన తర్వాత నేను మిమ్మల్ని హ్యాండ్ రైజ్ చేయమంటాను. దయచేసి అప్పుడు మీరు డౌట్స్ అడిగితే బాగుంటుంది. అండ్ ఏపీఓ ఓరియంటెడ్ ట్రైనింగ్ మొత్తం మనం ఈరోజు రేపు సిసి యాక్టివిటీస్ మీద ఒక ట్రైనింగ్ ఉంటుంది. Then IT activities ఒకటి. ఆర్ఓలు మాత్రం ఓన్లీ పిఓ ఏపీఓ ట్రైనింగే అటెండ్ అవ్వమని కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. Top side right side thumb wheel ఉంటుంది. Right side ballot unit right side thumb wheel ఉంటుంది. తంబు వీల్ ఏంటంటే 0 2 అని పెట్టుకోవాలి సెకండ్ బియూలో. ఈ తంబు వీల్ని మాత్రం తప్పనిసరిగా డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో చెక్ చేసుకోవాలి. లేకపోతే పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత అన్నెసరీగా ఇండిపెండెంట్ నామినేషన్ అని కూడా వస్తూ ఉన్నాయి. 2 బ్యాలెట్ యూనిట్ రావచ్చు, 3 బ్యాలెట్ యూనిట్ రావచ్చు, అది మన చేతిలో లేదు. కాబట్టి ఎన్ని బియ్యూలు వచ్చినా కూడా మనం ఎలక్షన్ చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. దానికి సంబంధించిన రెండు క్వశ్చన్ చూడండి, ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. ఇప్పుడు క్యాండిడేట్ 1 అనేది ఈ బటన్ ఎదురుగా ఉండాలి, ఈ అలైన్మెంట్, ఈ లైను దీనికి ఎదురుగా ఉండాలి. సెకండ్ క్యాండిడేట్ ఈ లైన్ అలైన్మెంట్ కరెక్ట్గా ఉండాలి. అలా కాకుండా ఇది కిందకు వచ్చింది అనుకోండి, అంటే సెకండ్ బ్యాలెట్ ఓటేస్తే ఫస్ట్ క్యాండిడేట్కి వేయాలనుకొని దీనికి ఓటేసే ఛాన్స్ ఉంది. సో ఏ బ్లూ బటన్కి ఆ బ్లూ బటను 8 మంది క్యాండిడేట్లు ఉన్నారనుకోండి, అప్పుడు 8 బ్లూ బటన్సే ఆన్లో ఉన్నాయి. ప్రసాద్ ఒకసారి రండి, మిగతా అన్మాస్క్ చేయండి. 12 బ్లూ బటన్స్ ఓపెన్లో ఉన్నాయి, మిగతాది మాస్క్ చేసామన్నమాట. అంటే ఇంకా అక్కడ ఓటు వేయడానికి వీల్లేదు. ఓకే రైట్ చేసి కొత్త బ్యాటరీ ఫిక్స్ చేసి మీకు ఇస్తారు. ఇందాక చెప్పాను అదే బ్యాటరీ చూసుకోండి అని చెప్పింది అందుకే. సో ఈవీఎంతో పాటుగా మనకు ఉండేటువంటి ఇంకా ఇంపార్టెంట్ మెటీరియల్ ఏంటంటే, ఒక ఎక్స్పీరియన్స్ చూశాను నేను. మన వాళ్ళకి బ్యాలెట్ 1 బ్యాలెట్ 2 రెండు ఇచ్చాము. అంటే ఒక దాంట్లో 1 to 16 ఉన్నాయి, రెండో దాంట్లో 17 నుంచి 24 క్యాండిడేట్స్ ఉన్నారు. ఆ రెండు తీసుకెళ్ళి బస్సులో పెట్టుకుంటారు.